అందరికీ నమస్కారం. మనోహరం ఎపిసోడ్ 5కైతే స్వాగతం. 1, 2, 3, 4 ఎపిసోడ్స్ ఎవరైనా చూడకపోతే ఒకసారి చూడండి. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే చూడండి. నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక పెళ్ళైన రాత్రంతా సంధ్య ఏడుస్తూనే ఉంటుంది. ఇక వర్ష, మేఘన, లేఖ అందరూ అయితే సంధ్య దగ్గరకు వచ్చి నచ్చజెప్పే ప్రయత్నం అయితే చేస్తూ ఉంటారు. ఏడవకు సంధ్య, ఎలా జరగాలని రాసుంటే అలానే కదా జరిగేది, అయినా నువ్వంటే మనుకి చాలా ఇష్టం, అందుకనే అలా చేశాడేమో అని చెప్పి తనైతే చాలా మంచివాడు అని చెప్పేసి ఇలా చెప్తూ ఇక అర్థం చేసుకో అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. ఇక ఇలా ఉన్నప్పుడే ఇక వర్ష కూడా జితు దగ్గరికి అయితే వెళ్ళి ఇక మనం చేసింది కరెక్టేనా, అసలు కరెక్ట్ కాదేమో అని చెప్పేసి సంధ్య చాలా బాధపడుతుంది జిత్తు అని చెప్పేసి వర్ష కూడా ఫీల్ అవుతూ ఉంటుంది. అనవసరంగా ఇలా చేసామేమో తనకు తెలియకుండా అని చెప్పేసి ఇలా అంటే ఇక ఒక్కసారిగా జిత్తు అలా ఏం ఉండదు, నువ్వేం బాధపడొద్దు అని చెప్పేసి సంధ్య మారిపోతుంది, మనం కరెక్టే చేసాము అని చెప్పేసి అలా అంటూ ఉండగానే ఇక అక్కడికి మేఘన ఇంకా ఆకాష్ వీళ్ళంతా అయితే వస్తారనమాట. ఇక అలా వాళ్ళంతా వచ్చి వీళ్ళిద్దరు బాధపడుతూ ఉంటారు కదా, సంధ్య ఫీల్ అయిపోతుంది, అసలు ఏడుపు ఆపకుండా అలానే ఏడుస్తూనే ఉంది, తన ఫేస్లో అసలు కొంచెం అంటే కొంచెం కూడా ఏమీ లేదు అని చెప్పేసి అలా బాధపడిపోతూ ఉంటే ఇక వీళ్ళు don't worry, ఏం కాదు, సంధ్య మారిపోయిద్ది అని చెప్పేసి వాళ్ళిద్దరిని మనం కూడా కలిపే ప్రయత్నం చేద్దాం అని చెప్పి భోజనానికి పదండి అని చెప్పేసి ఇక జిత్తు వర్షినికి ఒక పెద్ద ప్లేట్ వేసి ఇద్దరిని ఎదురెదురుగా కూర్చొని అన్ని ఐటమ్స్ పెట్టేసి ఒకరికొకరు తినిపించుకోమని చెప్పేసి చెప్తూ ఉంటారు. ఇక ముందుగా వర్ష అయితే జిత్తు కళ్ళల్లోకి చూస్తూ ఒక స్వీట్ అయితే తినిపిస్తుంది. ఇక జిత్తు తినేసి సగం ఇంకో సగం వర్షినికి అయితే పెడతాడనమాట. తర్వాత బొగ్గ మీద అయితే కిస్ పెట్టేసి లవ్ you వర్ష అని చెప్పేసి అంటాడనమాట. సేమ్ వర్షిని కూడా సేమ్ ఇలానే అయితే చేస్తూ ఉంటుంది. ఇలానే మేఘ్నా వాళ్ళు సంధ్య మనోహర్ని కూడా చేయమనేసి అంటూ ఉంటారు. ఇక సంధ్య మాడిపోయిన మొహంతో ఇలాంటివి అసలు నాకు ఇష్టం లేదు, ప్లీజ్ నన్ను వదిలేయండి అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఇక మనోహర్ ఏం చేయాలో తెలియక అలా మౌనంగా అయితే ఉంటాడనమాట. ఇక ఇలా ఉన్నప్పుడే ఇక అసలు ఇలా చేయాల్సిందే, ఇది ఒక ఆచారం లెక్క చేయక తప్పదు అని చెప్పేసి అంటే ఇక చేసి సంధ్యకి ఇష్టం లేకపోయినా ఇక తప్పదు అన్నట్లు ఇక మనోహర్ చేతిని తీసుకొని చిన్న కిస్ అయితే పెడుతుంది. తర్వాత స్వీట్ అయితే పెడుతుంది. ఇక సంధ్య ఫీలింగ్స్ని అర్థం చేసుకున్న మనోహర్ ప్లీజ్ తనని ఇబ్బంది పెట్టొద్దు, వదిలేయండి అని చెప్పేసి ఇక మేఘనా వాళ్ళకైతే చెప్తూ ఉంటాడు. ఇక దాంతో వాళ్ళు కూడా ఇక సరే మరీ ఎక్కువగా ఎందుకులే అని చెప్పేసి వదిలేస్తారనమాట. ఇక ఆ రాత్రి మను సంధ్య గురించి ఆలోచిస్తూ టెర్రస్ మీద అయితే ఉంటాడనమాట. అసలు నేను లవ్ చేస్తున్న విషయం చెప్దామంటే ఈ సంధ్య అసలు ఎప్పుడన్నా నా మాట విందా? ఎప్పుడైనా చూడు కస్సు బుస్సు అంటూ అసలు ఆ గొడవకి దిగిద్ది కానీ ఒక్కసారన్నా నా మాట వినడానికి అస్సలు ట్రై చేయనే చేయదు అని చెప్పేసి ఎప్పటికీ ఈ రోజున తనకి నా ప్రేమ చెప్పాలి, ఇలా సడన్గా ఇలా ఎందుకు పెళ్లి చేసుకోవాల్సి వచ్చింది, ఇంకా తనంటే నాకు ఎంత ఇష్టం ఇదంతా చెప్పాలి అని చెప్పేసి ఇక ఫస్ట్లో వాళ్ళ ఇంటికి బీటెక్లో ఉన్నప్పుడు హాలిడేస్కి జిత్తుతో పాటు వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు ఫస్ట్ టైం లంగావోణిలో సంధ్యను చూసినప్పుడు నాకు కలిగిన ఫీలింగ్ అదంతా చెప్పాలని చెప్పేసి ఇక అప్పుడే నేను నిన్ను పెళ్లి చేసుకుందాము అని చెప్పేసి అనుకున్నాను. ఆ తర్వాత అప్పుడప్పుడు మీ ఇంటికి జాతరకి కానీ ఫెస్టివల్స్కి ఇలా జిత్తుతో పాటు కావాలనే నీకోసం వచ్చేవాడిని అని చెప్దామని ఇక అప్పట్లో జరిగినవన్నీ కూడా సంధ్య జ్ఞాపకాలు తలుచుకుంటూ ఇక వెన్నెల్లోనే నుంచొని ఇక ఆలోచిస్తూ అయితే ఉంటారు. ఇక మార్నింగ్ అయితే అవుతుంది. ఉదయం 8 గంటలకల్లా సత్యనారాయణ స్వామి వ్రతానికి ఇక అందరూ కూడా స్నానాలు అవి చేసి పట్టు చీర అలా కట్టుకొని ఇక అంతా కూడా పూజకి సిద్ధం చేస్తూ ఉంటారనమాట. ఇక పంతులు గారు అయితే వచ్చేసి పూజ అయితే స్టార్ట్ చేస్తారు. ఇక మనోహర్ అమ్మా నాన్న కూడా అయితే ముందుగానే వచ్చేస్తారు. ఇంకెందుకంటే ఆకాష్ జిత్తు వాళ్ళు ముందే చెప్తారనమాట, పెళ్ళి దగ్గరుండి చూసుకోవాలి. కాకపోతే పెళ్ళి అరేంజ్మెంట్స్ అన్నీ ఇద్దరికి ఒకేలా ఉంటాయి, కాకపోతే సంధ్యకు మాత్రం తెలీదు అన్నట్లుగా చెప్పి ఒప్పిస్తారనమాట. ఇక సంధ్య ఏడుస్తూనే ఉండడంతో మేఘన వచ్చేసి ఇక మనోహర్ వాళ్ళ అమ్మా నాన్నతో చెప్తుంది, అనుకోకుండా జరిగింది కదా పెళ్ళి, అందుకే తను కొంచెం బాధగా ఉంది, సెట్ అయిపోతుంది ఏమనుకోకండి అని చెప్పేసి మేఘన అంటే, పర్లేదమ్మా నాకు అర్థమైంది, నాకు ఎటు కూతురు కూడా లేదు, కూతురువైనా కోడలు అయినా నువ్వే సంధ్య అని చెప్పేసి ఇక మను వాళ్ళ అమ్మ అయితే అంటుంది. ఇక వ్రతం అయిపోయిన తర్వాత దంపతులు ఇద్దరు కూడా దగ్గరలో ఉన్న వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని రమ్మని చెప్పేసి పంపిస్తూ ఉంటే ఇక అయిష్టంగానే ఇక మనోహర్ వెనకే 7 అడుగులు వేస్తూ గుడిలోకి వెళ్ళి ఇక స్వామిని దర్శించుకొని నాకు ఇష్టం లేని వ్యక్తిని నా జీవితంలోకి ఎందుకు తీసుకొచ్చావు అని చెప్పేసి బాధపడుతుంది. ఇక వర్ష వాళ్ళ అమ్మగారి ఇంటికి ఇక వర్ష వాళ్ళు అయితే వెళ్తారు, జిత్తు కూడా కలిసి వెళ్తారనమాట. ఇక మ్యాగీ ఆకాష్ కూడా జిత్తు వాళ్ళ కోసం ఇక వాళ్ళకి తోడుగా అయితే వెళ్తారు. ఇక సంధ్యాకేమో లేఖని దగ్గరగా ఉంచి ఇక జీతు అయితే మనుతో చెప్తూ ఉంటాడు, సంధ్యని ప్రేమతో మార్చుకో అని చెప్పేసి ఇక అంటాడు. ఇక ఇక్కడైతే మొదటి కార్యక్రమం ఏర్పాట్లు అన్నీ చేస్తూ ఉంటారు. సంధ్య వాళ్ళ అమ్మ అయితే సంధ్య దగ్గరకు వచ్చి ఇక బాగా బాధపడిపోతున్న సంధ్యతో, విధిరాతను మనం ఏమి చెరపలేము, మార్చలేము, ఎలా జరగాలని రాసుంటే అలానే జరిగింది, మనం అనుకుంటే జరుగుతుందా, అర్థం చేసుకో, సుఖంగా ఉండు తల్లే అని చెప్పేసి ఇక అలా చెప్పేసరికి ఏం మాట్లాడకుండా మౌనంగా అయితే ఉంటుంది సంధ్య. ఇక పాల గ్లాస్తో సంధ్య రూమ్లోకి అయితే వెళ్తుంది అనమాట. ఇక మనోహర్ నిల్చొని చూస్తూ ఉంటాడు. ఇక పాలు పక్కన పెట్టి సంధ్య మళ్ళీ ఏడుస్తూనే కూలబడిపోయినట్టు ఉంటుంది అనమాట. ఇక దగ్గరగా వెళ్ళిన మనోహర్ని దగ్గరకు వస్తే రెండు చేతులు విరిచేస్తాను అని చెప్పేసి చాలా ఎమోషనల్గా, అసలు నువ్వంటే నాకు ఇష్టం లేదు, నా మెడలో ఎందుకు తాళి కట్టావు అని చెప్పేసి దెబ్బ మీద దెబ్బ చెంపలు రెండు వాయించేస్తూ ఉంటుందన్నమాట. అన్ని చెంప దెబ్బలు కొట్టినా సరే మనోహర్ సైలెంట్గా అసలు ఏమీ మాట్లాడకుండా ఉండేసరికి ఏంటి తను ఇన్ని దెబ్బలు కొట్టినా ఒక్క మాట కూడా మాట్లాడలేదు అని చెప్పేసి చాలా ఎమోషనల్గా నాకు డైవర్స్ కావాలి, ఇస్తావా లేదా అనేసి అరుస్తూ ఉంటుంది. చెప్పేది ఒకసారి విను అనేసి చిన్నగా ఒక మాట అయితే అంటాడు మనోహర్. అస్సలు వినదనమాట. ఇక దాంతో సరే నేను ఇస్తాను, నువ్వు అరవద్దు, నేను డైవర్స్ ఇస్తాను అనడంతో ఏదో సాధించేసిన దానిలాగా డోర్ తీసైతే ఇక వెళ్ళిపోతుంది, చాలా ఏదో సాధించిన దానిలాగా. ఇదంతా కిటికీలో నుంచి లేఖ అయితే చూస్తూ ఉంటుందన్నమాట. ఇదంతా జరిగిందంతా కూడా ఇక సంధ్య అభికి ఫోన్ చేస్తుంది. ఇక అభి బేబీ ఏంటి ఎలా ఉంది, అప్పుడే పెళ్ళి అయిపోయిందా మీ అన్నయ్యది, ఎలా ఉంది, ఎప్పుడు వస్తున్నావు అని చెప్పేసి అడుగుతూ ఉంటే ఇక ఏడుస్తూ జరిగిందంతా కూడా చెప్తుంది. ఇక ఇప్పుడు నువ్వు తాళి కట్టమన్నా నేను కట్టేస్తాను, నీకోసం ఎన్ని ఇయర్స్ అయినా వెయిట్ చేస్తాను అని చెప్పేసి, నువ్వు లేకపోతే నేను ఉండను బేబీ అని చెప్పేసి అభి సంధ్యతో అయితే ఇలాంటి పిచ్చి మాటలన్నీ చెప్తూ ఉంటే పాపం నిజమే అనుకున్నట్లు నీకోసం వెయిట్ చేస్తాను బేబీ అని చెప్పేసి అంటూ ఉంటే నేను డైవర్స్ ఇవ్వమని అడిగాను, ఒక 6 మంత్స్ అయితే పడుతుంది, అప్పటిదాకా వెయిట్ చేయాలి అని చెప్పేసి సంధ్య అంటే ఖచ్చితంగా నేను నీకోసం ఎన్ని జన్మలైనా వెయిట్ చేస్తాను అని చెప్పంగానే ఇక thank you అన్నట్లుగా అయితే అభి మాటలకి ఇక తనైతే ఏడుస్తూ అయితే ఉంటుంది. ఇక లేఖ ఇదంతా అయితే వింటుందన్నమాట. మను కూడా అయితే వింటాడనమాట. డైవర్స్ అంటుంది ఏంటి అని చెప్పేసి బాధపడిపోతూ అసలు చాలా అంటే చాలా బాధగా అనిపిస్తుంది, గుండె పగిలిపోయేంతలా పెయిన్ అయితే వస్తుంది. ఇక లేఖ జరిగిందంతా మ్యాగీకి కాల్ చేసి చెప్పేస్తే ఇక పరుగు పరుగునైతే ఇక తెల్లారి సరికల్లా ఆగి మ్యాగేష్ అయితే వస్తారనమాట. ఆకాష్ మ్యాగీ కలిసి అసలు ఏం జరుగుతుంది, ఈ పిచ్చి సంధ్య డైవర్స్ ఇది అంటుంది. మనోహర్కి ఎంత బాధగా ఉండిందో ఏమో అని చెప్పేసి ఇక సంధ్య సరైన నిర్ణయం తీసుకోకపోతే ఇక సంధ్య గురించే ఇక లేఖ కూడా పాజిటివ్గా చెప్తుంది. అసలు ఇష్టం లేని వాడితో ఎందుకు ఇలా ఎలా కలిసి ఉంటుంది తను, అందుకని అలా అడిగిందేమో అని చెప్పేసి మ్యాగీతో లేఖ అయితే అంటూ ఉంటుంది. ఇక దానికి నిజమేం తెలియదు కదా, అసలు నీకు నిజమేం తెలుసు, అభివాడు మోసగాడు, అసలు తను అమ్మాయి జీవితాలతో ఆడుకుంటాడు. ఇక తన నుంచి సంధ్యను కాపాడుకోవాలంటే మనోహర్ గురించి మంచిగా చెప్పినా తను వినదు, మొండిది, అసలు మ్యారేజ్ చేసుకోదు అది అది అని చెప్పేసి జరిగిందంతా ఇక మొత్తం కూడా జిత్తు ఆకాష్ పేరెంట్స్ అందరినీ ఒప్పించి ప్లాన్ చేసి ఇలా చేశారు. ఇదంతా సంధ్యకు తెలిస్తే ఒప్పుకోదు, మొండిగా వద్దని చెప్తుంది, ఎవరి మాట వినదు కదా, అందుకని చెప్పేసి ఇలా ప్లాన్ చేశామని చెప్పి ఇక మ్యాగీ లేఖతో అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఇదంతా విన్నలేక అవునా నాకు తెలియదు కదా, నేను తెలియక అనవసరంగా ఎందుకు ఇలా చేశారా అనుకున్నాను, కరెక్టే ఇదంతా అని చెప్పేసి ఇక లేఖ కూడా అనుకుంటుంది. నెక్స్ట్ పార్ట్ మళ్ళీ అయితే కంటిన్యూ చేద్దాం. Please like and subscribe.